ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారికి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం మీ కుంభరాశి వారి గురించి రాబోయే నాలుగు రోజుల్లో ఏం జరగబోతుంది, మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు, ఎదురయ్యే అవకాశాలు, ప్రతిరోజులు సద్వినియోగం చేసుకోవడానికి అవసరమైన సూచనలు, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ నాలుగు రోజుల్లో మీకు జరిగే శుభాలు అశుభాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమ శివాయ లేదా మీ ఇష్టదైవం పేరు కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. మీ కుంభరాశి వారికి రాబోయే నాలుగు రోజులు చాలా ముఖ్యమైన రోజులుగా మారబోతున్నాయి. ఈ కాలంలో మీ జీవితంలో కొన్ని శుభవార్తలు, కొత్త అవకాశాలు, ఆనందకరమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఈ నాలుగు రోజులు మీ జీవితానికి కొత్త ఉత్సాహం, కొత్త ఆత్మవిశ్వాసం తెచ్చిపెట్టగలవు. మీరు చేయాల్సిన పనులు, దూరంగా ఉండాల్సిన పనులు, అలాగే మనసులోనే పెట్టుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ తెలుసుకుంటే మీకు ముందున్న సమయం మరింత అనుకూలంగా మారుతుంది. ఇంకా చిన్న చిన్న పరిహారాలు, సులభమైన మార్పులు చేస్తే అనుకోని అడ్డంకులు కూడా తొలగిపోతాయి. వాటి ఫలితంగా మీ జీవితంలో శుభవార్తలు మరింతగా చేరుతాయి. మరి ముందుగా మీ ఈ రాశి గుణగణాలు, మనస్తత్వం గురించి చెప్పుకుంటే వీరు సహజంగా అందంగా, ఆకర్షణీయంగా, చురుకైన ఆలోచనలతోనే ఉండేవారు. స్నేహపూర్వక స్వభావం, సృజనాత్మకత, మాటల్లో మాధుర్యం వీరి ప్రత్యేకత. ఈ రాశివారు ఎంతో అందమైన హృదయాన్ని కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా, మెత్తటి మాటలతో మాట్లాడతారు. వారి మాటల్లో ఆప్యాయత స్పష్టంగా తెలుస్తుంది. అబద్ధాలు వీరి నోట రావు. ధర్మ మార్గంలో నడవడమే వారికి ప్రాధాన్యం. వారు నిజానికి సూటిగా మాట్లాడతారు. అది యథార్థం ఆ విధంగా వ్యక్తం చేస్తారు. ఈ స్ఫుటత కొన్నిసార్లు కొందరికి నచ్చకపోవచ్చు. అవగాహన తేడా వలన ప్రతికూలతలు ఉత్పత్తి కావచ్చు. అయినా వారి మాట నుంచి వచ్చే సత్యం అనే ధైర్యం చివరికి వారిని బలపరుస్తుంది. బంధాలు, సంబంధాలలోనే ఎదగడానికి వారికి సమయం అవసరం. ఆత్మీయత తన నుండి త్వరగా ఇవ్వబడదు. బంధాన్ని సంపాదించడానికి వారు కృషితో ముందుకు వెళ్తారు. ఎవరినైనా సరే మోసం చేయడం వారి స్వభావంలోని లేదు. అలాగే మోసపోవడానికి వారు తావు ఇవ్వరు. వారు చాలా తెలివైన వారు. చిన్న చిన్న సంకేతాలను వెంటనే గ్రహించగలరు. ఎదురున్న వ్యక్తి మాటల నుంచి, వారి కన్నుల నుంచి, ప్రవర్తనలోని సూక్ష్మ దూరం నుంచి వారి అస్తిత్వాన్ని, ఉద్దేశాన్ని తేలికగా చదవగలరు. ఎవరు నిజంగా నిజాయితీగా ఉన్నారో, ఎవరు మమ్మల్ని అవసరానికి తగ్గట్టుగా మాత్రమే ఉపయోగించదలుచుకున్నారో ఇవన్నీ వారికి స్పష్టంగా తెలుస్తాయి. ఇది వారి గొప్పతనం. నిజమైన అవసరంతో బాధపడుతున్న వారిని చూసి శత్రువు అయి ఉన్నా అయినా సరే వారికి సహాయం చేయడానికి వారు ముందుంటారు. సద్భ సహాయం చేయడంలో గర్వంగా, హృదయపూర్వకంగా ఉంటారు. అదే సమయంలో వారు తమ సమస్యలను ఇతరులతో పంచుకోవడాన్ని ఇష్టపడరు. తమ బాధ్యతలను ఒంటరిగా ఎదుర్కొనే బాధలను ఉంటుంది.
మీరు కష్టపడి సంపాదించిన ప్రతి ఫలాన్ని ఎంతో ఆనందంగా, హృదయపూర్వకంగా ఆహ్వానిస్తారు. పెద్దది చిన్నది కాదని శ్రమకు తగిన ఫలితం దొరికితే అసంతృప్తి వారికి గొప్ప ఉల్లాసాన్ని ఇస్తుంది. దేవుడి ప్రసాదమని భావించి కృతజ్ఞతతో ఉంటారు. కొంతమంది ఎప్పుడూ ఎక్కువగా ఆశతో ఉంటారు. ఒకటి వస్తే వెంటనే మరొక దానికోసం ఆకాంక్షిస్తుంటారు. కానీ ఈ రాశి వారు ఉన్నదాంతోనే సంతృప్తిని వెతుక్కునే శక్తిని కలిగి ఉంటారు. ఈ రాశి వారి స్వభావంలోనే ప్రేమ, తెలివితేటలు, సహాయం చేయాలనే స్వార్థరహిత భావన మీలో మిళితమై ఉంటుంది. వారు ఆత్మవిశ్వాసంతోనే ఫలప్రదంగా పనిచేస్తారు. శ్రద్ధతోనే దృష్టి పెట్టి నిర్ణయం తీసుకుంటారు. ఈ లక్షణాలే వారిని ప్రత్యేకంగా నిలబెడతాయి. ఈ రాశివారు కుటుంబ బరువును భుజస్కంధాలపైన మోస్తారు. కుటుంబం కోసం ఎంత కష్టపడినమైనా భరించి తాను అలసిన అలసిపోవడం అనుకోకుండా ఎప్పుడు తమ వారి కోసం నిలబడతారు. బాధ్యతలతో కూడిన జీవితం అయినప్పటికీ కూడా వీరి ఆత్మవిశ్వాసం, ధైర్యం కారణంగా వారికి మంచి జీవితం దక్కుతుంది. ఇప్పుడు రాబోయే రోజులు మరింత శుభప్రదంగా మారబోతున్నాయి. మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఎన్నాళ్ళుగాను భరించిన కష్టాలు ఇప్పుడు క్రమంగా తగ్గిపోతున్నాయి. భగవంతుడు మీ ప్రతి శ్రమను గమనిస్తూ మీ ప్రతి కన్నీటికి సమాధానం ఇవ్వబోతున్నాడు. అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలంగా కదులుతున్నాయి. దానివల్ల నిలిచిపోయిన పనులు ముందుకు కదులుతాయి. ఆలస్యమైన పనులు సఫలమవుతాయి. కొత్త శుభవార్తలు వినే అవకాశం ఉంది. జీవితంలో కొంతమేర మార్పులు, సంతోషకరమైన మలుపులు చోటు చేసుకుంటాయి. మీరు ఎప్పుడు అనుకుంటూనే ఉన్నారు, మాకు అదృష్టం ఎప్పుడు వరిస్తుంది అని, మా మీద పడ్డ దరిద్రం ఎప్పుడు తొలగిపోతుందని అని బాధపడుతూ వచ్చారు. ఇప్పుడు ఆ బాధలకు భగవంతుడు సమాధానం ఇవ్వబోతున్నాడు. కొత్త అవకాశాలు మీ ముందుకు రావడం మొదలవుతాయి. ఆ అవకాశాలు మీ భవిష్యత్తును మార్చగలవు. చిన్నదైనా పెద్దదైనా ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే ఏ అవకాశం వెనుక ఎంతటి గొప్ప ఫలితం దాగుందో మనకు ముందే తెలియదు. ఒక చిన్న అవకాశం రేపు పెద్ద సంపదను, ప్రేత ప్రతిష్టను, సంతోషాన్ని ఇచ్చే దారిగా మారవచ్చు. గుర్తుంచుకోండి, అవకాశం మన దగ్గరికి వచ్చి తలుపు తట్టదు. మనమే దాన్ని పట్టుకోవాలి, దాన్ని ఉపయోగించుకోవాలి. కష్టపడే వారికి అదృష్టం రాకమానదు. ఇప్పుడు అదే సమయం మీ ముందుకు వచ్చింది. మీ ఈ రాశివారు సహజంగానే తెలివితేటలు, ధైర్యం ఎక్కువ కలిగిన వారు. మీరు ఏ పని చేసినా జాగ్రత్తగా, శ్రద్ధగా ముందుకు సాగుతారు. అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో తమ కష్టానికి తగినంత లాభం మాత్రం రావటం లేదు అనిపిస్తుంది. ఇది వారి హృదయానికి బాధ కలిగించిన ఆశను మాత్రం ఎప్పుడు వదిలిపెట్టరు. ఈ సమయంలో తొందరపడి ఏ నిర్ణయము తీసుకోకండి. మీరు గతంలో కొందరిని ఎక్కువగా నమ్మి మోసపోయిన అనుభవాలు ఎదుర్కొన్నారు.
ఆ అనుభవాలు మీకు గాయాలు మిగిల్చాయి, ఇబ్బందులు తెచ్చాయి. కాబట్టి ఇక ముందు ఎవరిని గుడ్డిగా నమ్మకండి, ఎవరి మాటలకు వెంటనే లొంగిపోకండి. ఎందుకంటే మీ మనసు మాత్రం ఎప్పుడూ నిజం చెప్తుంది. మీరు ఏది చేయాలనుకుంటున్నారో, ఏ మార్గం ఎంచుకోవాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో మీ హృదయం మీకు సరైన సంకేతం ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు మీ మనసు మాట విని ముందుకు సాగండి. కొన్నిసార్లు మీరు సామర్థ్యాన్ని, మీ ప్రతిభను తక్కువగా అంచనా వేసుకుంటారు. అది మీకు పెద్ద అడ్డంకి అవుతుంది. మీలో ఉన్న బలం, మీలో ఉన్న శక్తి మీకు బాగా తెలుసు. కాబట్టి ఎప్పటికీ మిమ్మల్ని మీరు చిన్న చూపు చూడకండి. మీరు ఊహించిన దానికంటే గొప్పవారు అన్న నమ్మకం కలిగి ఉండండి. ప్రత్యేకంగా రాబోయే ఈ నాలుగు రోజులు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. చిన్న చిన్న కష్టాలు, అడ్డంకులు, బాధలు అన్నీ కూడా ఒకటికొకటి తీరిపోతాయి. అప్పుల సమస్యలు వేధిస్తున్నాయా? అయితే ఈ కాలంలో అప్పుల నుండి విముక్తి లభించే అవకాశం చాలా ఉంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఒక స్త్రీ వలన మీకు అదృష్టం కలగబోతుంది. ఆ స్త్రీ మీ జీవితంలోకి శుభాన్ని, ధనలాభాన్ని, ఆనందాన్ని తెచ్చే అవకాశం ఉంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఆర్థిక పరంగా మీరు బలపడతారు. కాబట్టి కుటుంబంలో ఉన్న స్త్రీల పట్ల గౌరవం, ప్రేమ, ఆప్యాయత చూపించడం వలన అదృష్టం మరింత మెరుగ్గా మీ వైపు నడుస్తుంది. జీవితంలో కాలం ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదు. కొన్నిసార్లు విరుద్ధంగా, కొన్నిసార్లు అనుకూలంగా మారుతూ ఉంటుంది. కానీ మనం చేసే కృషి, మనం ఎంచుకునే మార్గం, మనం చేసే పనులపై ఉన్న అంకిత భావమే కాలాన్ని మన పక్షాన మార్చగలదు. అందుకే గుర్తుపెట్టుకోండి, కాలం మనకు అనుకూలం కావాలని ఎదురు చూడకుండా మనం చేసే కృషితో కాలాన్ని మన పక్షాన మార్చుకోవాలి. ఇంట్లో సంబంధాలు పెరగాలని, కుటుంబంలోని అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటే అది మన ప్రవర్తనపై ఆధారపడి ఉంటుంది. మనం ఎలాగైతే ఆలోచిస్తామో, ఎలాగైతే ప్రవర్తిస్తామో అదే మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఒక స్త్రీ అనుగ్రహం వల్ల కూడా అదృష్టం కలుగుతుంది అని అంటారు. కానీ అది ఎవరి ద్వారా, ఎలాంటి రూపంలో వస్తుందో అనేది భగవంతుడే నిర్ణయిస్తాడు. మనకి భగవంతుడి పైన గాఢమైన విశ్వాసం ఉంటే, మన సత్కార్యాలు మన రక్షణగా ఉంటే ఆమె స్వయంగా మన అదృష్టాన్ని కదిలిస్తాడు. మనం ధర్మపరంగా, న్యాయపరంగా నడుచుకుంటే, ఎప్పుడు చెడు ఆలోచనలు దూరంగా ఉంచుకుంటే భగవంతుడు సాక్షాత్తు ఎవరి రూపంలోనైనా సరే వచ్చి మనకు సలహా ఇస్తాడు, తెలియని విషయాన్ని తెలియజేస్తాడు. మనం చేస్తున్న పనికి మరింత శక్తిని, విజయాన్ని ఇస్తాడు. కొన్నిసార్లు చిన్న సూచన రూపంలో, కొన్నిసార్లు ఆర్థిక లాభాల రూపంలో, కొన్నిసార్లు కొత్త అవకాశాల రూపంలో ఆయన అనుగ్రహం దొరుకుతుంది. ఈ మాసం లక్ష్మీదేవి, పార్వతీదేవికి ఎంతో ప్రీ ప్రీతిపాత్రమైన రోజు. ఈ సమయంలో అమ్మవార్లను భక్తితో ఆరాధిస్తే ఇంట్లోని దోషాలు, చిన్న సమస్యలు, మనసులోని ఆందోళనలు అన్నీ తొలగిపోతాయి. ఈ మాసంలో ఎంత ఎక్కువగా అమ్మవారిని ఆరాధిస్తామో అంత ఎక్కువగా మనకు లాభాలు, శ్రేయస్సు, శాంతి దక్కుతాయి. ఆదాయం పెరుగుతుంది.
ఇంట్లో సమస్యలు తగ్గుతాయి. కుటుంబంలో సమస్యలు అన్నీ పోతాయి. విద్యార్థుల విషయంలో కూడా ఈ కాలం మీ కలలు నెరవేరే సమయంగా తెలుస్తుంది. మీరు ఆలోచించినది నిజమయ్యే అవకాశాలు ఉన్నాయి. పరీక్షలలో విజయం, చదువులో మంచి ఫలితాలు మీ వైపు వస్తాయి. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఎదురైన ఇబ్బందులు, నష్టాలు క్రమంగా తగ్గిపోతాయి. ఈ మాసంలో లక్ష్మీదేవి ఆరాధన మర్చిపోకండి. ఆమె కృప వల్ల మీ వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. కొత్త అవకాశాలు తలుపు తడతాయి. ఉద్యోగస్తులకి కూడా శుభవార్తలు రానున్నాయి. జీతం పెరగడం, ప్రమోషన్స్ రావడం వంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కలగబోతున్నాయి. మీకు ఉద్యోగం రావడం లేదని బాధపడుతున్నట్లయితే ప్రతిరోజు గణపతిని గరికతో భక్తి శ్రద్ధలతో పూజించండి. గణపతి దేవుడి ఆరాధన వలన అడ్డంకులు తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న అయోమయాలు తొలగిపోతాయి. గరికతో పూజ చేస్తే స్వామివారి కటాక్షం మీపై మరింత పెరుగుతుంది. దాంతో మంచి ఉద్యోగ అవకాశాలు, కొత్త మార్గాలు మీకు కనబడతాయి. గణపతిని ఆరాధించడం వలన మనసుకు శాంతిని కలుగుతుంది. జీవితానికి దారితీసే మార్గం స్పష్టంగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు చిన్న పూజతోనైనా సరే గణపతిని స్మరించండి. అలాగే మీలో ఒక గొప్ప గుణం ఉంది. మీరు ఎంత బిజీగా ఉన్నా, మీకు సొంత సమస్యలు ఎంత ఉన్నా, ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి సహాయం చేయడానికి ముందుంటారు. ఇది మీలోని దైవత్వం. మీలో సహాయం చేయడాన్ని గొప్పగా చెప్పుకపోయినా ఎవరో ఒకరి జీవితంలో మీ చేయి అందినప్పుడు అది వారికి ఆశీర్వాదం అవుతుంది. కానీ మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, కేవలం డబ్బు రావాలని కోరుకోవడం సరిపోదు. దానికి తగిన శ్రమ, కృషి తప్పనిసరిగా. మీరు కష్టపడుతున్నారు, మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఇప్పటి వరకు కాలం మీకు పూర్తిగా అనుకూలంగా రాలేదు. అందుకే మీరు బాధపడుతున్నారు. మీరు ఎక్కువ కోరికలు పెట్టుకోరు. ఉన్న దాంట్లో సంతోషంగా, తృప్తిగా జీవించగలరు. కానీ మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రాకపోవడం మీకు కలిగిన నిజమైన బాధ. దానికి ఒక సులభమైన పరిష్కారం ఉంది. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ఇంట్లో దీపారాధన చేయండి. రెండు పూటలా చేయలేకపోయినా ఒక్క పూట అయినా సరే వెలిగించండి. ఇంట్లో దీపారాధన చేయడం వలన నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. ఇంట్లో వాతావరణం పవిత్రంగా, ప్రశాంతంగా మారుతుంది. ఇల్లు శుభ్రంగా, పవిత్రతతో ఉంటే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే మన పనులు కూడా సాఫీగా సాగుతాయి. అదే సమయంలో దైవనామస్మరణ చేయడం అలవాటు చేసుకోండి. దానితో మీలోని ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. వీలైనప్పుడు ఎవరైనా సరే కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయండి.
అలా చేయడం వలన మీకు కొత్త అవకాశాలు తప్పక వస్తాయి. ముఖ్యంగా ఈ నాలుగు రోజుల్లో మీరు లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కానున్నారు. అమ్మవారి కటాక్షం మీపై పుష్కలంగా ఉంటుంది. దాంతో మీ జీవితంలోని అద్భుతమైన మార్పులు జరుగుతాయి. మీ అనుకోని కోరికలు కూడా ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. అఖండమైన అదృష్టం మీ జీవితాన్ని తాకబోతుంది. ఇప్పటి వరకు అడ్డుకున్న అడ్డంకులు తొలగిపోతాయి. మీరు మంచి శుభవార్తలు వినే అవకాశం వస్తుంది. మీరు కలలు కంటున్న జీవితం మీ చేతిలోనే ఉంది. దానిని మీరే మార్చుకోవచ్చు. అప్పుల బాధలు తొలగిపోతాయి. ఇప్పటి నుంచి మీ జీవితంలో కొత్త వెలుగులు వెలిగిపోతాయి. మీ శ్రమ, మీ విశ్వాసం, మీ దైవభక్తి ఇవన్నీ కలిసి మీకు మంచి రోజులు తీసుకొస్తాయి. మీరు లక్ష్మీదేవికి పూజ చేస్తే అమ్మవారి కటాక్షం తప్పకుండా మీకు లభిస్తుంది. లక్ష్మీదేవికి గన్నేరు పూలు, చామంతి పూలు, మందార పూలు, బంతి పూలు, మల్లెపూలు ఎంతో ఇష్టం. కాబట్టి వీటిలో ఏ పూలతోనైనా సరే ఈ మాసంలో పూజ చేయండి. ఈ పూజ వల్ల అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా మీపై ఉంటుంది. దుర్గాదేవి నామస్మరణ కూడా చేసుకోండి. సాధ్యమైనంత వరకు అమ్మవారిని పూజించండి. అప్పుడు మీ జీవితంలో తిరుగులేని శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు చేసే ప్రతి పని బంగారంలా మెరుస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే నివాసం ఉంటారు. దాంతో మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీరు ఊహించని విధానంగా ధనలాభాలు కలుగుతాయి. జీవితంలోని డబ్బుకు ఎప్పటికీ లోటు ఉండదు. ఆర్థిక పరంగా మీరు మరింత బలపడతారు. ఇప్పటి వరకు ఉన్న సమస్యలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. మీరు ఎదురు చూస్తున్న శుభవార్తలు వినే అవకాశం వస్తుంది. కుటుంబంలోని అందరూ సంతోషంగా, ఆనందంగా, మీకు అనుకూలంగా మారతారు. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని అసలు వదిలిపెట్టకండి. లక్ష్మీదేవి పూజలు ప్రారంభించండి. ఒకసారి అమ్మవారి కటాక్షం మీ ఇంటి మీద పడితే మీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. చిన్నపాటి పేదరికం కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఊహించని లాభాలు కలుగుతాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక మీలో సహజంగా ఒక ప్రత్యేక లక్షణం అయితే ఉంది. కొన్నిసార్లు కోపం త్వరగా వస్తుంది. కానీ అదే సమయంలో మీ ప్రేమ కూడా అంతే లోతుగా ఉంటుంది. కోపంతో మాట్లాడిన తర్వాత వెంటనే మీరు బాధపడతారు. కానీ ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. మీరు వారిని ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటారు. మీ వ్యక్తిత్వంలో నాయకత్వ లక్షణాలు బలంగా ఉంటాయి. మీరెవరినైనా రక్షించగలరు, ముందుకు నడిపించగలరు. ఈ నాలుగు రోజులు ఒక చిన్న పుణ్యకార్యం చేయండి. మీకు ధన లాభాలు తప్పకుండా కలగబోతున్నాయి.
మీరు చేస్తున్న పనిలో ఏదో ఒక రూపంలో ఫలితం లభిస్తుంది. ఇది ఒక మంచి అవకాశం కాబట్టి దానిని అస్సలు వదులుకోకండి. భగవంతుడి ఆరాధనలో నిమగ్నం అవ్వండి. ఆయన కటాక్షం మీతో తప్పక ఉంటుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కాలంలో మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి సలహాలు ఇవ్వకుండా ఉండండి. ఎవరి విషయాల్లో కూడా గొడవలకు దిగకండి. ఎందుకంటే అవి మీకు నష్టం కలిగించే అవకాశాలున్నాయి. ఈ రాశి వారికి అదృష్ట రంగులు ఒక సంఖ్యలు ఇవే. అదృష్ట రంగులు ఆకుపచ్చ, పసుపు, లేత నీలం. అదృష్ట సంఖ్యలు ఐదు, ఆరు, పద్నాలుగు, ఇరవై మూడు. వీటిని దుస్తులు, ఇంటి అలంకరణలో, ముఖ్య నిర్ణయాల సమయంలో ఉపయోగిస్తే మీకు శుభ ప్రభావం కలుగుతుంది. ఈ వీడియో మీలో ఉన్న శక్తిని, నమ్మకాన్ని, ఆశని, ఆత్మస్థైర్యాన్ని మేలుకొల్పుతుందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ లేదా జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ మాత్రం చేయకుండా మర్చిపోకండి. అలాగే మీకు కొన్ని నష్టాలు, అవమానాలను ఎదుర్కొంటూ ఉండవచ్చు మీరు. కానీ మంచి రోజులు వస్తున్నాయని తెలిసి మీ అదృష్టం మళ్ళీ ప్రకాశిస్తుందని గ్రహించి వారు తిరిగి మీ జీవితంలోకి రావడానికి ప్రయత్నం చేస్తారు. మీరు ఆర్థికంగా కూడా సామాజికంగా స్థిరంగా ఉండండి. మీరు మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీసారి మీరు చాలా కఠినంగా వివేకంతో వ్యవహరించాలి. ఎవరి మీదైనా సరే ఏమాత్రం కనికరం, జాలి, ప్రేమ చూపించొద్దు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు మళ్ళీ వాళ్ళని మీ జీవితంలోకి చేరదీశారంటే మాత్రం మీ పతనాన్ని, మీ నాశనాన్ని మీరే స్వయంగా కోరుకున్న వారు అవుతారు. ఈ హెచ్చరికను గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వారికి నరదిష్టి అంటే ఇతర అసూయ, ఈర్ష్య చాలా ఎక్కువగా తగులుతుంది. మీ ఎదుగుదలని, మీ సంతోషాన్ని చూసి ఓర్వలేని వారు చాలామంది ఉంటారు. అందరూ మిమ్మల్ని చూసి అసూయతో, కుళ్ళుతో ఉంటారు. కాబట్టి ప్రతిరోజు స్నానం చేసే నీటిలో కొంచెం కల్లుప్పు వేసుకొని స్నానం చేసే ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఉప్పుకు ప్రతికూల శక్తిని హరించే గొప్ప శక్తి ఉంటుంది. ఇలా ఉప్పు నీటితో స్నానం చేయడం వల్ల మీలో ఉన్న నరదిష్టి, చెడు ప్రయోగాలు, ప్రతికూల శక్తులు అన్నీ తొలగిపోతాయి. ఇది నరదిష్టి నివారణకు ఒక అత్యంత సులభమైన, శక్తివంతమైన ఉపాయం. దీని క్రమం తప్పకుండా ఆచరించడం వల్ల మీరు ఎల్లప్పుడూ రక్షణ కవచంలా ఉన్నట్టు ఉంటారు. ఇక మీరు ఏదైనా కొత్త పనులు, వ్యాపారాలు లేదా పెట్టుబడులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం, బుధవారం లేదా శుక్రవారం రోజులలో ప్రారంభించడం చాలా శుభప్రదం. ఈ రోజుల్లో మొదలుపెట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు, విఘ్నాలు జరగకుండా సాఫీగా సాగిపోతాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు నలుపు రంగు బట్టలను ధరించడం అస్సలు మంచిది కాదు. వాటిని పూర్తిగా నివారించండి. నలుపు రంగు శ్రేణి రాహుగ్రహాలకు సంబంధించినది. ఇది ఈ శుభ సమయంలో వచ్చే సానుకూల శక్తిని అడ్డుకునే అవకాశం ఉంది. ఒకవేళ తప్పనిసరి వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. మీకు అనుకూలమైన అదృష్టాన్ని తెచ్చిపెట్టే రంగులకు పసుపు, ఆకుపచ్చ మరియు తెలుపు.
పసుపు రంగు గృహ గురగ్రహ అనుగ్రహాన్ని, బుధగ్రహ అనుగ్రహాన్ని, శుక్ర శని గ్రహ అనుగ్రహాన్ని చూపిస్తాయి. ఈ రంగుల దుస్తులు ధరించడం వల్ల మీకు అభివృద్ధి, అదృష్టం మరియు సానుకూల శక్తి లభిస్తాయి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం మీ ఇంట్లో పూజా మందిరంలో దీపారాధన చేసి కనీసం ఐదు నిమిషాలైనా మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించండి. ఈ దీపారాధన మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులను రాకుండా చేసి ఒక రక్షణ వలయాన్ని ఏర్పరుస్తుంది. ఇది మీ ఇంట్లో సానుకూల వైబ్రేషన్స్ నింపి ప్రశాంతతను, సంతోషాన్ని కలిగిస్తుంది. మీకు వీలున్నప్పుడల్లా ముఖ్యంగా శనివారం నాడు కాకులకు అన్నం లేదా రొట్టె ముక్కలు పెట్టండి. కాకులను శని వాహనంగా, పితృదేవతల రూపంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల శని దోషాలు, పితృదోషాలు నివారించబడతాయి. మీ పనులలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోయి కార్యసిద్ధి కలుగుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. అలాగే వీధి కుక్కలకు బిస్కెట్లు లేదా ఆహారం పెట్టడం వల్ల రాహుకేతువుల దృష్టి ప్రభావం తగ్గుతుంది. జాతకంలో రాహుకేతువులు అనుకూలంగా లేనప్పుడు ఎదురయ్యే ఆకస్మిక సమస్యలు, ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతుంది. జీవకారుణ్యం చూపించడం వల్ల గ్రహాలు శాంతించి శుభ ఫలితాలను ఇస్తాయి. బుధవారం నాడు గోమాతకు పచ్చగడ్డిని లేదా నానబెట్టిన పెసలను తినిపించడం అనేది ఈ రాశి వారికి అత్యంత శ్రేష్టమైన శక్తివంతమైన పరిహారం. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. పరిహారాలు చేయడం వల్ల ఈ రాశ్యాధిపతి అయిన మీ అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది. మేధస్సును పెంచుతాయి. అలాగే మీరు మీ మాటలతో ఇతరులు సులభంగా ఒప్పించగలరు. కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడితే విద్యార్థులు ఈ పరిహారం చేయడం వల్ల ఏకాగ్రత పెరిగి పరీక్షలలో అద్భుతంగా రాణిస్తారు. వ్యాపారస్తులకి, మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి ఇది గొప్ప విజయాన్ని అందిస్తుంది. మీ పర్సులో లేదా జేబులో ఎప్పుడూ ఒకటి లేదా రెండు యాలక్కాయలను ఉంచుకోండి. యాలకులు బుధ గ్రహానికి సంబంధించినవి. ఇవి బుధుడి యొక్క సానుకూల శక్తిని ఆకర్షించి మీకు ఆర్థికంగా, వృత్తిపరంగా మేలు చేస్తాయి. అలాగే మీ సొంత సోదరుని, మేనత్తను ఎల్లప్పుడూ గౌరవంగా, ప్రేమగా చూసుకోవడం వల్ల కూడా బుధుని శుభ ఫలితాలు మీకు సంపూర్ణంగా కలుగుతాయి. వీటన్నిటితో పాటు ఆంజనేయ స్వామిని ప్రార్థించడం వల్ల మీకు ధైర్యం, శక్తి, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతాయి. ప్రతిరోజు లేదా మంగళ శనివారాల్లో హనుమాన్ చాలీసా పఠించండి. ఆంజనేయ స్వామి దయ, కరుణ మీపై ఉంటే మీకు ఎలాంటి దిష్టి, నరఘోష, శత్రు భయం ఉండదు. ఆయన మిమ్మల్ని అన్ని ఆపదల నుండి గట్టెక్కిస్తాడు. పైన చెప్పిన పరిహారాన్ని దైవాన్ని మన వైపు తిప్పుకోవడానికి, మన ప్రయత్నానికి దైవబలం జోడించడానికి మార్గాలు మాత్రమే. వీటన్నిటికంటే అత్యంత ముఖ్యమైనది మీ ఆత్మవిశ్వాసం, మీ కఠోర శ్రమ మరియు మీ మంచితనం. దైవానుగ్రహానికి మీ కృషి, పట్టుదల కూడా తోడైతే మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో మరెక్కడ లేదు. ఇక ఈ రాశి వారి గురించి, వారికి రాబోయే అదృష్టం యోగం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ సమాచారం నచ్చినట్లయితే, మీలో ఒక సానుకూల శక్తి, ఒక కొత్త ఆశ నింపినట్లయితే దయచేసి మీ ఆనందాన్ని ఒక లైక్ రూపంలో తెలియజేయండి. మీ ప్రతి లైక్ మాకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే మా భగవంతుడి పైన సంపూర్ణ విశ్వాసంతో, భక్తితో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఆ శ్రీరాముని ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. మీ మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక జ్యోతిష సంబంధిత విశ్లేషణ కోసం, దైవిక సంగే సందేశాల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే చేరుతుంది. ఈ దివ్యమైన సందేశాన్ని మీ బంధుమిత్రులతో, ఇతరుల ఇతరుల రాశులతో పంచుకొని వారి జీవితంలో కూడా వెలుగులు నింపండి. సర్వేజన సుఖిన భవంతు.